పనసతొనలు తిన్నాక గింజలు ఉంటాయి కదండి, గింజలు చాలామంది తెలియక పడేస్తారు. మామిడి పండు తిన్నాక టెంక ఎలా పడేస్తామో అలాగే పనసతొన తిన్నాక కూడా గింజలు ఇలా పడేస్తారు అనమాట చాలామంది. పల్లెటూరులో అయితే పొయ్యిలో నిప్పుల మీద వేసుకుని కాల్చుకుని తినేవాళ్ళం. ఇక్కడ ఎలా కాల్చుకోవాలో తెలియక పడేస్తారు. ఇప్పుడు ఇలా పైన ఉన్న లేయర్ కూడా తీసేసి ఇవి మనం పొయ్యిలో అయితే నిప్పుల్లో వేసి కాల్చుకోవచ్చు. అలా కాకుండా మనకి ఇప్పుడు స్టవ్ మీద కూడా నిప్పుల మీద కాల్చుకున్న టేస్టే వచ్చేలా ఎలా చేయాలంటే, ఇప్పుడు మనం స్టవ్ మీద ఏదైనా వంట చేసేటప్పుడు గిన్నె పెట్టిన తర్వాత ఈ చుట్టూ కింద ఈ బర్నర్ చుట్టూ అంతా ఇవి పెట్టేసామనుకోండి, ఒక 10-15 మినిట్స్ అలా ఉంచితే ఆ వేడికి మనం నిప్పుల్లో వేసి కాల్చుకుంటే ఎలా అవుతాయో అలాగా ఈ పైన తొక్కంతా ఇలా లూజ్గా అయిపోతుంది అనమాట. అప్పుడు ఒక 15-20 మినిట్స్ ఉంచి, అంటే మరీ ఎక్కువసేపు ఉంచితే మళ్ళీ గట్టిగా అయిపోతాయి. ఇలా కొంచెం బ్రౌన్ కలర్లోకి మారాక తీసుకుంటే ఒలుచుకుని ఇలా తినేయచ్చు అనమాట. ఇలా కాకుండా ఇంకా కొంచెం ఇదొక టేస్ట్ ఉంటుంది. ఇందులో ఈ గింజల్లో కొంచెం నీళ్లు పోసి డైరెక్ట్గా ఉడకబెట్టుకోవచ్చు, లేకపోతే కుక్కర్లో ఉడకబెట్టుకుని పైన లేయర్ అంతా తీసేసి డైరెక్ట్గా అలా తినేయచ్చు. లేకపోతే ఇవి మనం ఆలూ కర్రీ ఎలా వండుకుంటాం అలా మసాలా పెట్టి అలా కూర వండితే కూడా చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. అలా కాకుండా మనం డైరెక్ట్గా ఇదిగోండి నేను కుక్కర్లో పెట్టేశాను అనమాట. కుక్కర్లో 2-3 విజిల్స్ రానిచ్చేసామంటే పై లేయర్ అంతా ఒలిచేసుకుని డైరెక్ట్గా తినేయచ్చు. కూర కూడా వండుకోవచ్చు. ట్రై చేసి చూడండి.